ఆత్మీయ హిందూ బంధువులకు నమస్సుమాంజలి. నేను Dr A lay Shrinivasa Netha. ఇప్పుడు నేను కాశీ యాత్రలో ఉన్నాను. ఈ కాశీ రావడం నాకు మూడోసారి. కాశీలో నవరాత్రులు నిద్ర చేద్దామని ఆలోచన. దాంతోపాటుగా ప్రయాగరాజ్ యందు కుంభమేళలో స్నానం ఆచరించాను మన మాస పౌర్ణమి నాడు. ఇప్పుడు అదేవిధంగా కాశీలో తొమ్మిది రోజులు ఉండి అక్కడ నవరాత్రులు నిద్ర చేసి ఖ్యాతి క్షేత్రము వెళ్ళాలి అనుకుంటున్నాను. ఖ్యాతి క్షేత్రంలో మా మార్కండేయుడు తపస్సు చేసిన స్థలం అది. అక్కడ అంటే ఇక్కడ నుంచి కాశీ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, గాజాపూర్ పోయే దారిలో. ఎవరైనా కానీ మార్కండేయుని తపస్థలి చూడాలి అనుకున్న వాళ్ళు అక్కడ వెళ్ళి దర్శనం చేసుకోవచ్చారని చెప్పేసి ఈ మీడియా చేయడానికి ముఖ్య ఉద్దేశం. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ. రామ లక్ష్మణ జానకి జయబోలో హనుమానికి.